VVD news కు స్వాగతం. స్థానిక పట్టణ శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల ఎస్బీఐ కాలనీ నందు శనివారం అనగా ఏప్రిల్ 26న జరిగిన గ్రాండ్ ఉద్యోగ మేళాలో దాదాపు 62 మంది ఉద్యోగాలు సాధించారని కళాశాల డైరెక్టర్ జి హేమంత్ రెడ్డి గారు తెలిపారు. ఆయన మాట్లాడుతూ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు కేంద్రంగా దాదాపు 10 కంపెనీలు ఈ ఉద్యోగ మేళాలో పాల్గొనగా వీటిలో ఉద్యోగాల కోసం పట్టణ మరియు పరిసర ప్రాంతాల నుండి సుమారు 130 మంది విద్యార్థులు పాల్గొన్నారని ఆయన మాట్లాడుతూ శ్రీ రామకృష్ణ విద్యా సంస్థలలో ఉద్యోగ మేళా నిర్వహించిన ఎన్ఐఐటి, రిసెల్యూట్, టాటా trend, promote personal, Paytm, just dial, L&T, ఎంఆర్ఎఫ్ కంపెనీలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇందుకోసం విచ్చేసిన అభ్యర్థులను ముందస్తు శుభాకాంక్షలతో పాటు ఆల్ the best చెప్పారు. కళాశాల ప్రిన్సిపల్ కేబీవి సుబ్బయ్య గారు మాట్లాడుతూ ఉద్యోగ నిరీక్షణలో విచ్చేసిన ప్రతి ఒక్క విద్యార్థి ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలని, అందుకోసం కావలసిన ప్రతిభను కనబరిచి నచ్చిన కంపెనీలను ఎంపిక చేసుకుని వాటిలో విజేతలుగా నిలవాలని ఆకాంక్షించారు.
Been created for all the unemployed youth of Nandyal. Not only this is an opportunity not only for Ramakrishna Degree College students, but also it's an opportunity for all the youth of Nandyal who are eager to join some job or some companies in your career. So, however, you got an opportunity that there are 9 companies and 9 companies over here where you don't really need to go to one or two companies of your choice, of course. However, you can go by your choice, or still there is an option that you can attend all 9 companies together and show your best and achieve your best goal. And okay. And మీరు ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్ళే ముందు మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కొన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చి మీకు ఉద్యోగం ఇస్తున్నాయి, ఉద్యోగం ఇవ్వడానికి వచ్చాయి. సో ఈ కంపెనీస్కి మీరు మీ స్కిల్ మీకు సరిపోతుందా సరిపోదా అనేది ఒకసారి ఎవాల్యుయేట్ చేసుకోండి. And at the same time ఇప్పుడు చదువుతున్న స్టూడెంట్స్ అయితే ఏమి లేదా పాస్అవుట్ అయిన స్టూడెంట్స్ అయితే ఏమి, ఒక్క విషయం డెఫినెట్గా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది వచ్చి, ఈ రోజున మనకు కంప్యూటర్ టెక్నాలజీ పరంగా ఇంప్రూవ్మెంట్ అవుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కనుక ఇంకొక 5-6 ఇయర్స్ అయిన తర్వాత చాలా జాబ్స్, హ్యూమన్ చేసే చాలా జాబ్స్ ఏఐ రీప్లేస్ చేస్తుంది. 100% జాబ్స్ రీప్లేస్మెంట్ అవుతాయి. సో కాల్డ్ బీపీఓ జాబ్స్ కానీ, లేదా కాల్ సెంటర్ జాబ్స్ కానీ, లేదంటే బేసిక్గా ఎన్నో లక్షల జాబులు, ఎంతో లక్షల మంది ఈ కైండ్ ఆఫ్ జాబ్స్ని డిపెండెంట్ అయి ఉన్నారు, స్పెషల్లీ సర్వీస్ సెక్టర్లో. సో ఆ జాబ్స్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీప్లేస్ అవుతుంది. అయితే సార్, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తే మాకు జాబ్స్ లేవా అంటే 100% జాబ్స్ ఉన్నాయి. కానీ ఏమంటే ఆ జాబ్స్ ఏంటివి అనేవి మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. And at the same time మీకు డిగ్రీ చదివినప్పుడు లేదా పీజీ చదివినప్పుడు ఉన్న కోర్సెస్ ఈరోజు మేబీ అవుట్డేట్ అయి ఉండొచ్చు. సో టైం టు టైం మీరు కరెంట్ వరల్డ్లో ఏవైతే కోర్సెస్ నడుస్తున్నాయో, కరెంట్ ఏ టెక్నాలజీ నడుస్తుందో దానికి అప్ టు డేట్ ఉండాలి. I always believe in one sentence, like, if you are not updated, you are outdated. So stay update time to time, learn new things, learn new technologies.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.